పట్టణ పరిధిలోని గోవిందపురంలో పాత రామాలయం స్థానంలో కొత్త రామాలయం నిర్మించాలని దేవాలయ కమిటీ నిర్ణయించింది. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణంలో అనుభవం ఉన్న ప్రముఖ చరిత్రకారుడు స్థపతి డాక్టర్ ఈమని శివనాగిరెడ్డి, నరపరాజు శ్రీనివాసరావు, బాచి నుంచి చంద్రశేఖరరావుల సలహా మేరకు శనివారం ఆలయ స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పట్టణ పరిధిలోని గోవిందాపురంలో పాత రామాలయం స్థానంలో కొత్త రామాలయం నిర్మించాలని దేవాలయ కమిటీ నిర్ణయించింది. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణంలో అనుభవం ఉన్న ప్రముఖ చరిత్రకారుడు స్థపతి డాక్టర్ ఈమని శివనాగిరెడ్డి, నరపరాజు శ్రీనివాసరావు, బాచి మంచి చంద్రశేఖరరావుల సలహా మేరకు శనివారం ఆలయ స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయాన్ని గర్భాలయం, అర్ధ మండపం, మహామండపాలతో ఒక అంతస్తు ఆలయాన్ని నిర్మించాలని నిర్ణయించారు. గ్రామంలో రామాలయ పునర్నిర్మాణానికి ఆలయ కమిటీ నిర్ణయించడం సంతోషకరమని, ఈ సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా ఈ నిర్మాణ కార్యక్రమంలో గోవిందపురం గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా పాలు పంచుకుని తగిన సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కంచర్ల అరవింద్, పులిచింతల ప్రతాప్ రెడ్డి, ఆలయ కమిటీ అధ్యక్షులు ఇట్టిమల్ల శ్రీనివాస్, గౌరవ అధ్యక్షులు ఇట్టిమల్ల బెంజమిన్, కమిటీ సభ్యులు బొల్లెద్దు జైలు, ఈదరి రంజిత్, మూడుసు పాపారావు, రాంబాబు, క్రాంతి, రాములు, రామకృష్ణ, నారాయణ, లక్ష్మయ్య, రాజేష్, శేఖర్, లక్ష్మీ నరసయ్య, శ్రీను, ముత్తమ్మ, జ్యోతి, పోతుల విప్లవ తదితరులు పాల్గొన్నారు.
అనుకుందాం, మనం అనుకుందాం. తర్వాత.